Everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ప్యాంట్ అండి. అంటే ఇప్పుడు డైలీ వేర్ సమ్మర్లో కొంచెం లెగ్గింగ్స్ కానీ జెగ్గింగ్స్ వేసుకోవడం చాలా కష్టం అవుతుంది కదా, ఈజీగా ఎలా కుట్టుకోవచ్చు అని మంచి మంచి ఫ్యాబ్రిక్ మనకు బయట దొరుకుతుంది. ఇదంతా మనకు ఇండివిజువల్గా అంటే బయట కొన్నదే అన్నట్టు, డ్రెస్సుల మీద అయితే వచ్చింది కాదు, ఇలా తీసుకున్నారు అన్నట్టు. ఇక్కడ చూడండి, టూ మీటర్ అయితే ఒకళ్ళకి అయిపోతుంది, పాయింట్ అయితే ఫుల్ పాయింట్ వచ్చేస్తుంది అన్నట్టు. అది కూడా స్ట్రైట్ కట్ కుట్టుకోవచ్చు, లేదు అంటే అంబ్రెల్లా కటింగ్ మన అదేంది బెల్లి ప్యాంట్ కుట్టుకోవచ్చు, మన చాయిస్ అది. ఇది వచ్చేసి నేను స్ట్రైట్ పాయింట్సే కుడుతున్నాను. ఇది ఒకటి ఫ్యాబ్రిక్, ఇది టూ మీటర్ ఉంది, కాకపోతే పెద్ద పన్నా. ఇంకొకటి ఇది కూడా సేమ్ కలర్, అంటే ఇంట్లో ఉండి ఏదైనా టాప్స్ పైన కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇది కూడా టూ మీటరే. ఇది కొంచెం పన్నా వచ్చేసి చిన్నగా ఉంటుంది దీనికి. ఇక్కడ చూడండి, ఇది ఒకటి, ఇది పన్నా చిన్నగా ఉంటుంది అండ్ టాప్స్కి కూడా బాగుంటాయి ఇవి. ఇది కూడా సేమ్, అన్నీ కాటన్ అండి. సమ్మర్లో కాటన్ ఎంత యూజ్ చేస్తే అంత ప్రశాంతంగా ఉంటుంది అన్నట్టు. అండ్ లెగ్గింగ్స్ అయితే డే అంతా వేసుకుని ఉండలేం కదా, అందుకని చెప్పేసి ఇలా పాయింట్ తీసుకున్నారు. చూసారు కదా, ఇలా ఉంటుంది. క్లాత్ ఇంకా పిండితే మంచి చిక్కగా అవుతుంది. అండ్ కింద మనం ఇదేంది పిండిన కొద్దీ కొంచెం సింక్ కూడా అవుతుంది కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువ పెట్టుకోవాలి. అండ్ ఇది ఇది కూడా ఇంకొకటి అన్నట్టు పాయింట్. ఇది కూడా సేమ్ ఇలా తాళ్ళకి వెళ్ళి కట్ చేయించుకున్నాక క్లాత్లే అన్నట్టు ఇవన్నీ చూసారు కదా. అండ్ ఓవరాల్గా ఇప్పుడైతే కటింగ్ స్టార్ట్ చేస్తాను. అండ్ ఓవరాల్గా కటింగ్ ఎలా వచ్చిందో కూడా తప్పకుండా చూసేసేయండి. అదేవిధంగా మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం and like and share subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఫస్ట్ అయితే ఒకటి కటింగ్ చేసి చూపిస్తాను, మిగతా సేమ్ అంతే ఉంటుంది కటింగ్. చలో మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక పీస్ మనకు రెండు మీటర్లు ఉండే కదా, దాన్ని సగానికి కట్ చేసేసినాను. కట్ చేసేసి ఇట్లా రెండు పీసెస్ చేసేసినాక ఇక్కడ చూడండి, దాన్ని ఒక పీస్ని నేను ఈ విధంగా ఫోల్డ్ చేసేసాను. అంటే లెంత్ చూసుకోవాలి, నాకైతే ఇక్కడ పాయింట్ లెంత్ వచ్చేసి ఫార్టీ త్రీ ఇంచెస్ కావాలి అన్నట్టు. లెంత్ని బట్టి చూసుకోండి మీరు. అండ్ పెద్ద పన్నా అయితే మాత్రం ఇట్లా మనకు టూ మీటర్ ఉన్నా సరిపోతుంది, కాకపోతే చిన్న పన్నా ఉంటే టూ అండ్ హాఫ్ తీసుకోమని చెప్పేసి చెప్పండి మీరు వాళ్ళు అడిగితే. ఒకవేళ మన పాయింట్లో వచ్చిన క్లాత్ అయితే ఎలాగో టూ అండ్ హాఫ్ ఉంటుంది, ఆ విధంగా అయితే సరిపోతుంది. కింది వైపున ఇటు విధంగా మనకు మార్జిన్ ఎంత మనం లోపలికి మలిచి కుడతామో అంత మార్జిన్ చేసేసుకొని ఇక్కడ పాయింట్ లెంత్తోనే అంటే కట్ చేస్తున్నాను నేను. అంటే పాయింట్ ఏదైతే మనకు మెజర్మెంట్ ఇచ్చిర్రో ఆ పాయింట్తోనే నేను ఈ విధంగా పెట్టేసి కట్ చేసేస్తున్నాను. అండ్ కింద బాటమ్ లూజ్ చూసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ చూడండి, అండ్ మనం మిడిల్ పాయింట్ కూడా ఈ విధంగా నేను చూసి మార్కింగ్ వేసేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంకా ఈజీగా కావాలంటే డైరెక్ట్ మీరు ఏదైతే మెజర్మెంట్ పాయింట్ ఇస్తారో దాన్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేసి మీరు మార్కింగ్ అనేది చేసేసుకోండి. పాయింట్ కట్ చేసే దాంట్లో మనకు పెద్దగా ఏమీ మెజర్మెంట్ ఉండదండి. ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. మనం అంటే మెజర్మెంట్ పాయింట్ కంటే ఓ టూ ఇంచెస్ ఎగస్ట్రా కట్ చేసేసుకుంటే ఫ్రీగా వచ్చేస్తుంది అన్నట్టు మనం, ఎందుకంటే మనకు వెనకాల ఎలాస్టిక్ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఏ పాయింట్కైనా సరే ఈ విధంగా ఓ టూ ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చేటట్టు అంటే స్టిచ్చింగ్ అంటే కటింగ్ అనేది చేసేసుకోండి. స్టిచ్చింగ్లో పోయినా సరే మనకు టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాంట్లో మనకు కరెక్ట్ అనేది పాయింట్ సెట్ అవుతుంది. అదేవిధంగా మిడిల్లో కూడా ఈ విధంగా మనకు మెజర్మెంట్ పాయింట్ అయితే ఎంత ఇచ్చిర్రో అంతే మీరు మెజర్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి, సరిపోతుంది. నేను వచ్చేసి ఫ్రంట్ వైపున మార్కింగ్ ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా అయితే కటింగ్ చేసేసుకోండి ఈజీగా. అది పచ్చ దీని మీద కొంచెం కటింగ్ ఏర్పడట్లేదు. ఒకవేళ మీకు ఏమన్నా ఏర్పడకపోతే మరి అర్థమవుతుంది, బేసిక్ అయితే అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. ఇంతే. అందుకనే పాయింట్తో మీరు అంటే ఈ కటింగ్ కరెక్ట్ మీరు మెజర్ టేప్తో చెప్తే అర్థమవుతుందో లేదో అని చెప్పేసి ఈ విధంగా అందరికీ ఈజీ, కొంచెం అంటే బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి టేప్తో చెప్తే అర్థమవుతుంది. మీకు కొంచెం మెజర్మెంట్తో స్టార్టింగ్ ఉన్న వాళ్ళకైతే ఇట్లా కొంచెం మనం పాయింట్తో మెజర్మెంట్ చూపిస్తే ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా చెప్పాను. అదేవిధంగా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి, దాన్నే పెట్టేసి ఈ విధంగా బ్యాక్ బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలన్నట్టు. బట్ నా వైపున ఇంకా టూ ఇంచెస్ ఎగస్ట్రా పెట్టాను చూడండి. ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ ఇంకా టూ ఇంచెస్ ఎగస్ట్రా పెట్టుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి అటు సైడ్ మీకు కొంచెం టూ ఇంచెస్ ఎగస్ట్రా పెట్టినట్టు కూడా కనిపిస్తుంది చూడండి. ఎందుకు అంటే బ్యాక్ సైడ్ మనకు కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ పడుతుంది అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ నుంచి మనకు ఫ్రంట్ పార్ట్ కొంచెం తక్కువ ఉంది, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మనం రైట్ చూసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా రాంగ్ సైడ్ మనం ఈ విధంగా కరెక్ట్గా రెండింటిని పెట్టుకొని మిడిల్ పాయింట్ ఏదైతే ఉందో ఫస్ట్ అది మనం అటాచ్ అనేది చేసుకోవాలన్నట్టు. చూస్తున్నారు కదా, అది మిడిల్ పాయింట్ అటాచ్ చేసేసుకున్నాక రెండు సార్లు స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఈ పాయింట్స్కి మనకు సైడ్లో కూడా ఒకటి స్టిచ్చింగ్ రావడం వల్ల ఏమవుతుందంటే ఫ్రంట్ది ఫ్రంట్ వైపున బ్యాక్ది బ్యాక్ వైపున వస్తుంది. మనం రెండు కరెక్ట్ కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసామనుకోండి, అంటే సైడ్లో స్టిచ్చింగ్ రాకుండా కట్ చేసామనుకోండి, మనకు రెండు వైపులా సేమ్ వస్తుంది అన్నట్టు. మనం ఫ్రంట్ పార్ట్ కొంచెం ఫ్యాబ్రిక్ తక్కువ చేసుకున్నాము ఎందుకంటే మనకు ఫ్లాట్గా కనిపించకూడదు అని చెప్పేసి, మళ్ళీ స్ట్రైట్ పాయింట్స్ కదా ఇవి అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా అయితే దేని దానికి అనేది అది కూడా మిడిల్లోనే అటాచ్ అనేది చేసుకోండి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అండ్ బ్యాక్ పార్ట్ని పెట్టేసి ఈ విధంగా అనేది అటాచ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉన్న ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉండనివ్వండి, మనం ఏదైతే మనం బెల్ట్ పట్టి అటాచ్ చేస్తామో అప్పుడు కరెక్ట్ సెట్ అవుతుంది అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత రెండు వైపున అంటే రెండు వైపున స్ట్రైట్ కట్కి మనం రెండు వైపున మనకు అంటే సైడ్లో వస్తాయి కదా, అవి కూడా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసి అటాచ్ చేసేసేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ని బ్యాక్స్ బ్యాక్ బ్యాక్ పార్ట్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ పైన ఈ విధంగా పెట్టేసి రెండు వైపులా ఈ విధంగా అటాచ్ అనేది చేసేసుకోండి. చూస్తున్నారు కదా, రెండు వైపులా మనం రెండు రెండు సార్లు స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాము. ఇలా చేయడం వల్ల ఇంకా ఈజీ అవుతుంది. బట్ నాకు ట్రైపాడ్ లేదండి, ఇంకా పైనుంచి కెమెరా పెట్టి ఉంటే మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యే ఉండేది. బట్ మనకైతే ఉన్న కెమెరాతో ఈ విధంగా అయితే నేను షూట్ చేస్తాను, అంటే వీడియో కూడా తీసి మీకు చూపిద్దామని చెప్పేసి. ఇప్పుడు సమ్మర్ కదా, అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఈ విధంగా అనేది అండ్ పాయింట్ ఈజీగా ఎలా కుట్టుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మీరు రెండు వైపులా రెండు సైడ్లు ఈ విధంగా అయితే అటాచ్ చేసేసుకోండి, సరిపోతుంది. మనం అటాచ్ చేసేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ చూసుకోవాల్సింది మనం కరెక్ట్ ఫ్రంట్ పార్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే బ్యాక్ పార్ట్తో మనకు ఫ్రంట్ పార్ట్ ఫ్యాబ్రిక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అది కరెక్ట్ అడ్జస్ట్ అయ్యేటట్టు చూసుకోండి, సరిపోతుంది. మనం స్ట్రైట్ కట్ పాయింట్ కుడుతున్నాం కదండి, కొంచెం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తాం కాబట్టి టూ స్టిచ్చింగ్ లేదంటే త్రీ స్టిచ్చింగ్ అలా వేసుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. టాప్స్కి అయితే నేను త్రీ వేస్తాను. అదేవిధంగా పాయింట్స్కి కూడా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. కొంచెం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది కూడా స్టిచ్చింగ్ పోకుండా ఉంటుంది. ఆ తర్వాత రెండు సైడ్లు అటాచ్ చేసినాక మిడిల్ సైడ్ మనం అటాచ్ చేయకముందే కింద బాటమ్ దగ్గర ఈ విధంగా మలిచి కుట్టించేయండి. కింద మీరు ఏ డిజైన్ వేస్తారనేది మీ చాయిస్, బట్ నేనైతే నార్మల్గానే డైలీ వేర్ పాయింట్స్ కదా అందుకని చెప్పేసి జస్ట్ మలిచి కుట్టేస్తున్నాను. మీకు ఇంకా కొంచెం డ్రెస్సులకు కొంచెం ఇంకా కొంచెం మంచి డ్రెస్సులు ఉంటాయనుకోండి కొంచెం ఆఫీషియల్గా, వీటికైతే కింద కట్ వర్క్ కానీ ఇంకా వేరే వేరే పోట్లీస్ ఇట్లా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. నేనైతే నార్మల్గానే ఈ విధంగా అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మిడిల్ పాయింట్ చూసుకొని మనం సైడ్ అటాచ్ చేసేసాము. ఆ తర్వాత ఇక్కడ మిడిల్లో అటాచ్ చేస్తున్నాను. అంటే బాటమ్ బాదం అంటే కింద బాటమ్ దగ్గర చూసుకొని అక్కడ దగ్గర నుంచి అక్కడ నుంచి ఈ విధంగా అయితే ఫినిషింగ్ చేస్తున్నాను. మనం ఇప్పుడు ఆల్రెడీ మెజర్మెంట్ ఇచ్చిన ఫ్యాబ్రిక్ అంటే కొంచెం ఎక్కువనే లూజ్ పెట్టుకొని మనం అంటే ఫినిషింగ్ అనేది చేయాలి. ఎందుకంటే ఇది కాటన్ ఫ్యాబ్రిక్ బాగా సింక్ అవుతుందండి, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా అయితే మిడిల్లో కూడా అటాచ్ చేసేస్తున్నాం. మిడిల్లో కూడా ఇట్లా అటాచ్ చేసినాక ఒకసారి గుంజినాక ఆ తర్వాత మిడిల్లో ఫినిషింగ్ అనేది చేయాలన్నట్టు.
మనము.
అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఎట్లా కూర్చున్నా కూడా తర్వాత స్టిచ్చింగ్ పోకుండా ఉంటుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను నేను. ఈ రెండు వైపులా మనం బాటమ్ దగ్గర కరెక్ట్గా చూసేసుకొని ఈ విధంగా అయితే ఫినిషింగ్ చేసేసేయాలి. ఫినిషింగ్ ప్రతి ఒక్కటి మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి, పాయింట్ కదా అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ చూడండి, మళ్ళీ అట్లనే తింపేసి నేను రిటర్న్లో ఇంకో స్టిచ్చింగ్ కూడా చేసుకుంటా రిటర్న్ వచ్చేసాను అన్నట్టు. అలా చేయడం వల్ల మనకు అండ్ మిడిల్లో కొంచెం రబ్ చేసినట్టు చేయండి, ఇంకా కుట్టు అంటే స్టిచ్చింగ్ పోకుండా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, మనమైతే ఈ విధంగా ఫినిషింగ్ అయితే చేసేసుకున్నాము. పాయింట్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదండి. మనం పైన బెల్ట్ పట్టికైతే ఈ విధంగా మనకు పాయింట్కి ఎంత అయితే ఫ్యాబ్రిక్ ఉందో అంతే బెల్ట్ తీసుకోవాలి, ఎందుకంటే ఎలాస్టిక్ పెడతాం కదా మనము, అప్పుడు అడ్జస్ట్ అవుతుంది, కరెక్ట్ మనకు ఫిట్టింగ్ సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా అయితే రెండు వైపులా లాక్ చేసేస్తున్నాను నేను. ఎలాస్టిక్ మనం తర్వాత లోపల నుంచి ఫోల్డ్ చేసేసి మిడిల్లో వచ్చేటట్టు చూస్తాం కాబట్టి ఎక్కడ ఓపెన్ ఉంచాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే ఎలాస్టిక్ పెడతాము. వన్ సైడ్ ముందే ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి, చిన్నగా మలిచి కుట్టేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. మనం బెల్ట్ వేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఇట్లా చుట్టూ మనము అంటే బెల్ట్ పట్టికి ఈ విధంగా అయితే నడుము బెల్ట్ పట్టికి ఈ విధంగా అయితే పై వైపున చిన్నగా కొంచెం మలిచి కుట్టేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను, అంతకంటే వెడల్పు అయితే ఏమీ అవసరం లేదు. ఈ విధంగా అయితే మనం అండ్ అంటే లోపల రాంగ్ సైడ్ నుంచి రైట్ సైడ్ వచ్చేటట్టు మనం మలిచి కుడతాం కాబట్టి అది చూసుకొని పెట్టుకోండి మీకు మీరు. అండ్ మీరు ఏ సైడ్ అయినా పెట్టుకోవచ్చు, అట్లాంటి ఏమీ ఉండదు. బట్ నేనైతే లెహంగాస్కైనా సరే అదేవిధంగా పాయింట్స్కైనా దేనికైనా సరే ఇదే విధంగా పెడతాను అన్నట్టు. ఇలా పెట్టడం వల్ల కొంచెం పై వైపున మంచి లుక్ కనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే అట్లా అనుకోనే పెడతాను. బట్ మీకు ఎలా వీలు ఉంటే అట్లా పెట్టేసుకోండి, ఏమీ కాదు, మనకు అట్లనే కావాలని చెప్పేసి ఏమీ లేదు. అండ్ మనం రాంగ్ సైడ్ నుంచి రైట్ సైడ్న మనం నేనైతే ఈ విధంగా మలిచి అండ్ పైనుంచి ఫినిషింగ్ అనేది ఇస్తాను అన్నట్టు. ఇలా మనం ఫస్ట్ బెల్ట్ వేయకముందే అంటే లోపల ఎలాస్టిక్ వేయకముందే ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం చూసుకోవాలి. ఆ తర్వాత అండి మిడిల్ నుంచి ఇక్కడ చూస్తున్నారు కదా, మిడిల్ నుంచి ఈ విధంగా అయితే మనం ఫినిషింగ్ చేసుకుంటూ రావాలన్నట్టు. ఇక్కడ చూస్తే చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫినిషింగ్ చేసుకుంటండి. అండ్ మనం సైడ్లో మనకు ఫ్రంట్ వైపున సైడ్లో ఫోర్ ఇంచెస్ అంటే మనం సైడ్ కటింగ్స్ ఉంటాయి కదా, అక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ నుంచి వదిలి అంటే ఫోర్ ఇంచెస్ వదిలిపెట్టుకొని అక్కడ నుంచి ఎలాస్టిక్ అయితే స్టార్ట్ చేయండి. ఆ ఎలాస్టిక్ పెట్టేటప్పుడు రబ్ చేసుకోండి. నేనైతే అంటే ఇరవై ఇంచెస్ ఎలాస్టిక్ అయితే బ్యాక్ సైడ్లో యూజ్ చేశాను. అంతకంటే ఎక్కువ అయితే మరీ లూజ్ అయిపోతుంది, అంటే నడుము దగ్గర వచ్చేసి బాగా లూజ్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా మనకు మిడిల్లో ఎలాస్టిక్ మీద అయితే స్టిచ్చింగ్ రాకుండా చూసుకోండి. ఎందుకంటే అది సాగాలి కదా, మనకి ఇటు అటు క్లాత్ అనేది మూవ్ కావాలి కాబట్టి మనం ఎలాస్టిక్ మీద మాత్రం స్టిచ్చింగ్ వేయొద్దు. లోపల ఎలాస్టిక్ పెట్టి మాత్రం ఈ విధంగా అయితే ఫినిషింగ్ చుట్టూ ఫినిషింగ్ అనేది చేసేసుకుంటూ రావడమే. అంతే, ఈజీ అంటే ఈజీ అండి. అండ్ మీకు ఇంకా వేళ అర్థం కాకపోతే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. లైవ్లో కుట్టుకుంటానా నేను మాట్లాడి మీకు చూపిస్తాను ఎలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు సమ్మర్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో వేరే వేరే ఫ్యాబ్రిక్, ప్లెయిన్ ఫ్యాబ్రిక్తో కూడా స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. కాలేజ్ పిల్లలకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు వైపులా నేను ఫ్యాబ్రిక్ అంటే ఎలాస్టిక్ పెట్టాము, అక్కడ అయితే ఈ విధంగా రబ్ చేసేసుకొని ఫినిషింగ్ అయితే చేసేసేయాలి. ఇట్లా మనకు మూవ్ కావాలన్నట్టు ఎలాస్టిక్ పెట్టినాక మూవ్ కావాలి. ఎలాస్టిక్ పైన అస్సలు స్టిచ్చింగ్ పడకుండా చూసుకోండి.
హలో ఎవ్రీవన్, అండ్ అంటే సమ్మర్కి యూజ్ అయ్యేటట్టు పాయింట్స్ అయితే డిజైన్ చేశానండి. అండ్ వీడియో కూడా ఫుల్ చూసే ఉంటారు కదా, చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు కాటన్ ఫ్యాబ్రిక్ అంటే ప్రతి ఒక్క షాప్లో దొరుకుతుంది మనకు, అందుకని చెప్పి జస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి అండ్ హండ్రెడ్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అండ్ ఇంకా స్ట్రేట్ కట్ కొంచెం మనకు లెగ్గింగ్ వేసుకోకుండా మన సమ్మర్లో ఇలాంటి ప్యాంట్స్ యూజ్ చేస్తే కూడా మనకు కూడా కంఫర్ట్ ఉంటుంది అండ్ చికాక్ అనేది ఉండకుండా ఉంటుంది. ఇవి చూడండి, నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ అన్నీ అయిపోయాయి కాబట్టి మీకు చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను. వీటికి పాకెట్స్ అయితే ఏమీ ఇవ్వలేదండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫ్రంట్ వైపున మనం లావుగా కనిపించకూడదు అని చెప్పేసి ఫ్రంట్ వైపున కొంతమంది పొట్ట ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు పొట్ట అంటే ఫ్రంట్ వైపున మనకు లావుగా కనిపించకూడదు అని చెప్పేసి ఇక్కడ చూడండి, ఫ్రంట్ వైపున మనకు జస్ట్ అట్లా ప్లెయిన్గానే ఇచ్చేసాను. బ్యాక్ సైడ్ ఇక్కడ సైడ్ నుంచి మనకు ఈ కుచ్చులు అనేవి స్టార్ట్ అవుతాయి వెనకాల, మనం ఇట్లా జరుపుకోవచ్చు. అండ్ ఎలాస్టిక్ యూజ్ చేశాను, ఇక్కడ చూడండి ఇలా ఎలాస్టిక్ యూజ్ చేశాను అన్నట్టు. ఇది చూడండి స్ట్రెచబుల్. ఇలా ఎలాస్టిక్ యూజ్ చేయడం వల్ల ఎలా అంటే మనకు వెనకాల మాత్రం కొంచెం కుచ్చుల్లాగా ఉంటాయి, బట్ మనం కుచ్చులు ఎక్కడ వేయలేము. ఎలాస్టిక్ వేసిన వల్ల అది కొంచెం దగ్గరకు వస్తుంది. ఇట్లా ఎలాస్టిక్ వేసాము. ఫ్రంట్ వైపున మాత్రం ఫ్లాట్గానే ఉంటుంది, పొట్ట కూడా కనిపించదు అండ్ మనకు చూడడానికి కూడా మంచి లుక్ అనేది ఉండదు అన్నట్టు. ఇక్కడ చూడండి, మొత్తం స్ట్రైట్ కట్ పాయింట్స్. కింది వైపున మీరు ఏదన్నా డిజైన్ వేసుకోవచ్చు, కొంచెం ఓపెన్ ఉంచుకోవచ్చు, కట్ లాగా ఇట్లా కనిపించేటట్టు. లేదు అనుకుంటే కట్ వర్క్ డిజైన్ వేసుకోవచ్చు, అది మీ చాయిస్, ఏదన్నా వేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పాయింట్స్ మనం నార్మల్ పాయింట్స్ కుడతాం కదా, ఆ స్టిచ్చింగ్ అయితే కాదు, మీకు ఆల్రెడీ చూసారు కదా. ఫ్రంట్ వైపున వచ్చేసి మనము బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ వైపున చూసుకుంటే ఓ త్రీ ఫోర్ ఇంచెస్ తక్కువనే పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫ్రంట్ వైపున ఎక్కువగా ఇట్లా మనకు లూజ్గా అట్లా కనిపించకుండా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కూర్చున్నప్పుడు లేచినప్పుడు మనకు ఫిట్టింగ్ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాలు దగ్గర కనుక్కొని కూర్చోవచ్చు, కింద కూడా కూర్చోవచ్చు, ఈజీగా కూర్చొని లేసేటట్టు ఉంటాయి అన్నట్టు, ఎలాంటి ఇబ్బంది ఉండకుండా. ఇలా సమ్మర్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ డైలీ వేర్కి కూడా ఇప్పుడు ఇంట్లో ఉండి నైటీస్ వేసుకునే కంటే ఇలాంటి ఈజీగా వేసుకోవచ్చు. అండ్ ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. కాటన్, ప్యూర్ కాటన్. దీంట్లో ఏ మోడల్ అన్నా మీరు క్లాత్ బయట ఏ క్లాత్ అంటే ఏ మ్యాచింగ్ సెంటర్లో వెళ్ళినా దొరుకుతుంది, అట్లా ఏం కాదు, ఇవన్నీ అవే. బట్ ఒకటైతే మీకు స్టిచ్చింగ్ చేసి చూపించాను చూడండి. ఎంత బాగా వచ్చినాయి అంటే ఎంత బాగా వచ్చినాయి అండి. చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది, వేసుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అని చెప్పేసి ఈ ఈ విధంగా అయితే పాయింట్స్ నేను డిజైన్ చేశాను. సేమ్ అదే విధంగా ఇది కూడా సేమ్ అదే straight cut and same stitching. వీటికి మనకు నాలుగు ముక్కలు కట్ చేస్తాం అన్నట్టు, అందుకని చెప్పేసి మనకు ఫ్రంట్ వైపున తక్కువ వచ్చి అండ్ సైడ్లో బ్యాక్ సైడ్ వచ్చేసి ఎక్కువ వస్తుంది క్లాత్. రెండు మనం తక్కువ కట్ చేసింది ఫ్రంట్ వైపున రావాలి. స్టిచ్చింగ్లో కూడా క్లియర్గా చెప్పాను కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. అండ్ మీకు కరెక్ట్గా సెట్ అయిందో లేదో అది కూడా కామెంట్ చేయండి. ఇది మీకు స్టిచ్చింగ్ చేసి చూపించాను నేను. వైట్ కలర్ దీని ప్రతి ఒక్కటి అంటే అన్నిటికీ నేను ఫ్రంట్ వైపున ఇలా ఏది పెట్టకుండా ఎలాస్టిక్ పెట్టలే, కుచ్చులు పెట్టలే, బ్యాక్ సైడ్ మాత్రమే కుచ్చులు పెట్టి ఎలాస్టిక్ పెట్టా. అంటే కుచ్చులు పెట్టలే, మనం ఎలాస్టిక్ పెట్టాం కాబట్టి ఇట్లా దగ్గరకు వచ్చింది. అండ్ లాస్ట్కి ఇక్కడ రబ్ చేస్తాం కాబట్టి మనం ఎక్కడ వరకు ఎక్కడ వరకు కుచ్చులు రావాలి, ఎక్కడ నుంచి మనకు అండ్ ఫ్లాట్గా ఉండాలి అనుకుంటున్నామో అక్కడ వరకే పెట్టాలి. ఇక్కడ చూడండి సైడ్ నుంచి అంటే సైడ్ మనకు స్టిచ్చింగ్ వస్తుంది కదా, అక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ ముందు వరకు మాత్రమే పెట్టాను. రెండు వైపులా సేమ్ మెజర్మెంట్ తీసుకొని పెట్టండి. అలా పెట్టడం వల్ల మనకు నీట్గా వస్తుంది. ఇక్కడ చూడండి ఇలా ఎంతగా మనము ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఈజీగా వేసుకోవచ్చు. అండ్ చూసారు కదా, ఇది అన్నట్టు సింపుల్గా మీరు ఇంట్లోనే స్ట్రేట్ కట్ పాయింట్ ఎలా కుట్టుకోవచ్చో నేను ఈ విధంగా అయితే మీకు చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను. అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ సమ్మర్లో అండ్ అంటే లెగ్గింగ్స్ కానీ లేదంటే జగ్గింగ్ లెగ్గింగ్స్ జగ్గింగ్స్ అలాంటి టైట్ వేసుకోకుండా ఇలాంటి పాయింట్ యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ దీంట్లో ఇంకా మనకు బయట కూడా దొరుకుతాయి, అలా ఏమీ కాదు. ఇలా కూడా మీరు అంటే స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను, ఇలా స్టిచ్చింగ్ చేసుకొని వేసుకోవచ్చు. ఒకవేళ స్టిచ్చింగ్ రాని వాళ్ళు స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకోండి. నచ్చితే like and share, subscribe. Bye.